హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో మీకు అమ్మ చేసిన పచ్చి పసుపు, అదే పచ్చి పసుపు పులుసు చేసుకుంటారు కదా కఫం అది పోవడానికి. సో ఆ పులుసు త తను చేసే ప్రాసెస్ని అయితే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎలా చేస్తుందో తెలుస్తుంది. చాలా బాగుంటుంది. సో అంత పచ్చిగా ఉన్నట్టు ఉండదు, అంటే మనకి చికెన్ ఫ్లేవర్ టైప్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ పచ్చి పసుపు అల్లం ఉంటుంది కదా, ఫస్ట్ పచ్చి పసుపుని అయితే ఇలాగా పీలప్ చేసేసి మొత్తం అన్నింటినీ కూడా కట్ చేసింది చిన్న చిన్న ముక్కల కింద. మా పిన్ని కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ జీలకర్ర కొంచెం అనమాట, అంటే హాఫ్ హాఫ్ తీసుకోవాలి. పచ్చి పసుపు ఇలా తొక్క గీసుకొని అవి ఒక చిన్న ముక్కల కింద, అలాగే కొంచెం అల్లం, మనకు అల్లం ఉంటుంది కదా, ఎక్కువ వేసుకోవాలన్నమాట. అల్లము అల్లము కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అక్కడ మీరు క్వాంటిటీ చూడొచ్చు, తను చేసేస్తుందన్నమాట. నేను వీడియో షూట్ చేసే లోపల తను చేసేస్తుందని ఫాస్ట్ ఫాస్ట్గా నేను వీడియో తీయాల్సి వచ్చింది. దట్టు పచ్చిపసుపు, అలాగే అల్లం, మనకి ఇంకా జీలకర్ర మూడింటిని. జీలకర్రని కొంచెం ముందుగా కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటే ఫాస్ట్గా నలుగుతుందండి. అమ్మ నానబెట్టడం మర్చిపోయింది. సో ఫస్ట్ జీలకర్ర అలాగే వెల్లుల్లి వేసుకొని హాఫ్ హాఫ్గా బరకగా ముందు మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మొత్తం మనం రుబ్బుకోలేము కదా, దానికోసం ముందు కొంచెం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఇలా రుబ్బుకోవడానికి బాగుంటుంది. ముందైతే హాఫ్ మిక్సీ కొట్టేసింది, తర్వాత రుబ్బు రోల్లో వేసి బాగా రుబ్బుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులో కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుంటే గ్రేవీ టైప్లో చక్కగా బాగుంటుంది. ఎప్పుడు అమ్మ చేసినా సరే చాలా ఇష్టంగా తింటామండి మేము. అబ్బే ఇదా ఆ కాకరకాయ లేకపోతే పచ్చి పులుసా అని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటారు కదా పిల్లలు, ఆ విధంగా అయితే ఉండదు. మా మమ్మీ చేసింది ఎక్సలెంట్ ఉంటుంది. అమ్మ అయితే నాయనమ్మ దగ్గర నుంచి నేర్చుకుందనమాట. సో తను చేసే ఈ పసుపు పులుసుని తనే వీడియో తీసి మీతో షేర్ చేయమని చెప్పింది. తన స్మైల్ చూసారా ఎంత బాగా అవుతుందో. సో చక్కగా అందమైన పూలతో పూల తోటలో, తోట అంటే తోట ఏం కాదు, సో మనకి చీమ్ బంతి పూలు అంటారు, తురక బంతి పూలు అని కొంతమంది అంటారు. ఇవి పెట్టుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు, బట్ మనకి కాడమల్లెల టైప్లో ఉంటాయి కదా, అందులో వేసి బాగా కట్టుకుంటారు. సో మన మన ఛానల్లో పూలమాలలు కట్టుకునే విధానం, పూలమాలలు కట్టిన వీడియోస్ ఉంటాయి, చూడాలనుకుంటే చూడొచ్చు. చాలా టైం పట్టిందండి రుబ్బడానికి. మిక్సీ జార్లో హాఫ్ రుబ్బుకున్నాం కాబట్టి కొంచెం బాగుంది. అదే మిక్సీ జార్లో వేయకుండా రుబ్బితే ఇంకెంత టైం పట్టేదో. నేను హెల్ప్ చేస్తానంటే వద్దులే నేను చేస్తాను అంటది. ఎప్పుడైనా మేము లోకల్స్ కాబట్టి స్కూల్కి వెళ్ళినప్పుడు మేము లోకల్స్ కాబట్టి ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చి లంచ్ తినేసి వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పుడు తినేసి వెళ్ళంగానే కర్రీ ఏంటని ఫ్రెండ్స్ అడిగినప్పుడు చక్కగా చేయి చూపిస్తే, ఓ మీది పసుపు పులుసా అనేవారు. సో ఆ చేతికున్న స్మెల్ కూడా చాలా వరకు పోయేది కాదు. నాన్ వెజ్ అయితే మనకు చిరాగ్గా ఉంటుంది, కానీ ఈ పసుపు పులుసు మాత్రం స్మెల్ చేతికి ఎలా చూసుకుంటూ ఉండేవాళ్ళం. చిన్నప్పుడు చిన్న చిన్న పండ్లు ఉంటాయి కదా అవన్నమాట. పిల్లలైతే హోంవర్క్స్ రాసేస్తున్నారు. యాక్చువల్గా ఇది సంక్రాంతికి హాలిడేస్కి వెళ్ళాము, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇప్పటి వరకు అప్లోడ్ చేయడం జరగలేదు. అసలు స్కూల్కి వెళ్ళిపోతుండడంతో నాకైతే అసలు ఖాళీ ఉండటం లేదు. ఎలాగైనా మన ఛానల్ వదులుకోవాలని నాకైతే లేదు కాబట్టి సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి తీయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకొని చక్కగా రుబ్బేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం కట్టెల పొయ్యి మీద చేసింది ఈ ప్రాసెస్ అంతా. తెపాల్లో లేదా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం ఎక్కువగా అందులో కొంచెం కరివేపాకు, నెక్స్ట్ మనం రుబ్బుకునే క్వాంటిటీ మొత్తాన్ని వేసేసి బాగా కలుపుకోవాలి. సో అదేంటి అలా ఉంది అని చెప్పేసి మా బాబు వేరే విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. అరే బాబు అదేం కాదు, తినేదే తోలు తీసేస్తామని చెప్పాము. సో అయిపోయింది కదా, ఇలా కలుపుతూ ఉండాలి. Once మనకి ఉడుకుతున్నట్టు ఇలా కొత్త కొత్తలాడుతున్న టైంలో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనకు కారం ఎక్కువ కావాలో తక్కువ కావాలో చూసుకొని వేసుకోవాలన్నమాట. మేమైతే టూ టేబుల్ స్పూన్స్ నిండుగా వేసాము. నెక్స్ట్ రుచికి సరిపడగా కొంచెం సాల్ట్, అడుగంటకుండా మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం అట్ల పుల్ల టైప్లో, గరిటె కాకుండా అట్ల పుల్ల టైప్లో కొంచెం ఫ్లాట్గా ఉన్న తీసుకుంటే మనకి అడుగంటకుండా చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది.
సో ఇలా లా ఉడికిన తర్వాత లాస్ట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జును వేసుకొని సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు అలా కుతకుతలాడుతూ ఉడికే వరకు చూసుకొని బాగా ఉడికిన తర్వాత దించేసుకుంటే మనకి వేడి వేడిగా పచ్చి పసుపు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇది సరుకుల పులుసు అని కూడా అంటారు. సరుకులన్నీ వేసేసి చేసేస్తారనమాట. అది వగరగా కొంచెం చేదుగా ఘాటుగా ఉంటుంది. దానికంటే ఇది చికెన్ ఫ్లేవర్లో చాలా బాగుంటుందన్నమాట. సో పిల్లలకి ఆఫ్టర్నూన్ టైంలో కాకుండా ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఇది చేసి మెల్లగా ఏదో బుజ్జగిస్తూ తినిపించేస్తే వాళ్ళ కఫం ఉన్నా ఎలాంటి నులుపురుగులున్నా అన్నీ పోతాయి అన్నమాట, కొట్టుకుపోతాయి. సో కొంచెం ఘాటు తగ్గించుకొని చేసుకుంటే బాగుంటుంది పిల్లలకైతే. మా వాళ్ళైతే ఉస్సు అస్సు అనుకుంటూ బాగానే తినేశారు. సో మేము కూడా చాలా బాగా తిన్నాము. చక్కగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. దట్టు ఇలాంటి పసుపు పులుసును మీ ఇంట్లో ఎవరు బాగా చేస్తారో కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఇంత బాగా చేసిన మా మమ్మీకి అయితే hats off and thank you అని చెప్పాలి. ఎప్పుడు అడిగినా సరే చేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి, మన వీడియోస్ చూస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్పై ట్యాప్ చేస్తే ఎప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి.